ఓం గణానాం త్వా గణపతిగం వవామహే కవిం కవీనాం ఉపవస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోదభిస్సేదసాదనం ప్రణో దేవీ సరస్వతే వాజైః బిర్వాజనేపతి ధీనామమిత్రయవతు. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరర్బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. విద్యాక్షమాలాశుకపాలముద్రాం రాజత్కరం కుందసమానకాంతిం ముక్తాఫలాలంకృతశోభితాంగిం బాలాం స్మరే వాంగ్మయ సిద్ధిహేతోః. ప్రేక్షక వీక్షకులందరికీ ఈ యొక్క బ్రహ్మవాక్ కార్యక్రమానికి గురువారం ప్రాతకాలం స్వాగతం, సుస్వాగతం. పదిహేడు ఏడు రెండు వేల ఇరవై ఐదు గురువారం నేటి పంచాంగం. స్వస్తి శ్రీ శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయన పుణ్యకాలం, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసం. ఈరోజు సూర్యోదయం ఉదయం ఐదు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలకి మొదలవుతుంది. సూర్యాస్తమయం సాయంకాలం ఆరు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలకి మొదలవుతుంది. ఈరోజు తిథి ఆషాఢమాస బహుళపక్ష సప్తమి సాయంకాలం ఆరు గంటల పదిహేను నిమిషాల వరకు, తదుపరి అష్టమి తిథి. ఈరోజు నక్షత్రం రేవతి నక్షత్రం తెల్లవారుజామున మూడు గంటల నలభై ఐదు నిమిషాల వరకు, తదుపరి అశ్విని నక్షత్రం. ఈరోజు యోగం అతి గండ యోగం ఉదయం ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాల వరకు, తదుపరి సుకర్మ యోగం. ఈరోజు కరణం భద్రకరణం ఉదయం ఎనిమిది గంటల వరకు, తదుపరి కౌలవకరణం. ఈరోజు శుభ సమయం ఉదయం పదకొండు గంటల ఇరవై మూడు నిమిషాల నుండి పన్నెండు గంటల వరకు, తిరిగి సాయంకాలం ఐదు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుండి ఆరు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు. ఈరోజు రాహుకాలం పగలు ఒంటి గంట ముప్పై నిమిషాల నుండి మూడు గంటల వరకు. ఈరోజు యమగండకాలం ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం పది గంటల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు, పునః మధ్యాహ్నం రెండు గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. ఈరోజు వర్జ్యము సాయంకాలం నాలుగు గంటల ఆరు నిమిషాల నుండి ఐదు గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు.
అమృత గడియలు ఈరోజు రాత్రి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాల నుండి రెండు గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి విశేషం. పరమశివ గోత్రంలో ఉన్న పరమేశ్వరుణ్ణి మరి ప్రాతకాలంలో ఒక్కసారి స్మరించుకుంటూ ఆ యొక్క కల్పాన్ని దక్షిణాయన మహాపుణ్యకాలంగా ఈ రోజు నుండి సంకల్పంలో చెప్పుకునేటువంటి రోజు. త్రిసంధ్య కాలంలో సంధ్యావందనం చేసినప్పుడు, అలాగే మూడు పూట్ల దీపారాధన చేస్తున్నప్పుడు మనం సంకల్పంలో మనకి దేవతలకి పగటి కాలమైనటువంటి ఉత్తరాయణ పుణ్యకాలం పూర్తయ్యి మరి ప్రదోషకాలం నుండి సా రాత్రి వరకు ఉండే దక్షిణాయన మహాపుణ్యకాలం ఈ రోజు నుండి ప్రారంభమైంది. అంటే మనకి దేవతలకి పగలు ఉత్తరాయణం అయితే దక్షిణాయనం రాత్రి కింద లెక్క వేయబడుతుంది. అంటే ఈ దక్షిణాయన పుణ్యకాలం వచ్చింది అంటే పర్వదినాలు అధికంగా వస్తాయి. ఈ దక్షిణాయన మహాపుణ్యకాలంలోనే మనకి వరలక్ష్మి వ్రతంతో మొదలవుతుంది. తర్వాత వినాయక చవితి నవరాత్రులు వస్తాయి, దేవీ నవరాత్రులు వస్తాయి, అట్లతద్ది వస్తుంది, దీపావళి అమావాస్య వస్తుంది, అలాగే సుబ్రహ్మణ్య షష్ఠి, అలాగే సంక్రాంతి. విశేషించి మళ్ళీ మకర సంక్రాంతి వచ్చేంత వరకు ఉన్నటువంటి దక్షిణాయన మహాపుణ్యకాలం జప యజ్ఞ యాగాది క్రతువులకి చాలా చాలా సాక్షి సంభూతమైన సత్యమైన ఫలితాలు వస్తాయి. ఉత్తరాయణంలో వచ్చే ఫలితాలు ఒక రకంగా మనకి మంచి చేస్తే దక్షిణాయనం అనేది చాలా అద్భుతమైన శక్తి సామర్థ్యాలని క్రోడీకరించి ఉంటుంది. అందువల్ల ఈ రోజు నుండి దక్షిణాయన మహాపుణ్యకాలం ప్రారంభమైంది. ప్రతి ఒక్కరూ పూజాది క్రతువుల్లో దక్షిణాయనాన్ని కూడా చదువుకునేటువంటి సందర్భం. మరి రేవతి నక్షత్రంతో కూడినటువంటి ఈ యొక్క ప్రారంభమైనటువంటి ఈ యొక్క దక్షిణాయనంలో మరి ఈరోజు మరి ఏ ఏ రాసుల వారికి ఏ విధంగా ఉండబోతోంది, దానికి సంబంధించినటువంటి పరిష్కార మార్గం ఏ విధంగా ఉండబోతోంది, వినూత్నమైనటువంటి కొత్త పద్ధతుల్లో ప్రతి ఒక్కరికి అర్థమయ్యి అర్థవంతమయ్యే విధంగా ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాన్ని చూసి విజ్ఞానాన్ని పెంపొంచి పెంపొందించుకునే విధంగా ఈ యొక్క జ్యోతిష్యం అనేది సహజ సిద్ధమైన మాతృశాస్త్రం. ఈ శాస్త్రాన్ని అవగాహన చేసుకుంటూ హైందవ ధర్మాన్ని ఇంకా ఇంకా ముందుకు నడిపించుకుంటూ ప్రతి ఒక్కరిలోని కూడా ఆ యొక్క జ్ఞాన జ్యోతుల్ని నింపాలనేటువంటి మా యొక్క ఆ యొక్క ఆవశ్యకతని, మా యొక్క సంకల్పాన్ని మీరందరూ కూడా అర్థం చేసుకుంటారని మనసావాచ కోరుకుంటూ తదుపరి మనం తెలుసుకోబోయే అంశం గోచార రీత్యా నేటి ద్వాదశ రాశుల యొక్క శుభ ఫలితాలు. ముందుగా మేషరాశి.
అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తిక ఒకటో పాదంలో ఉన్న ఈ యొక్క మేషరాశి జాతకులందరికీ కూడా సాధారణం కన్నా ద్వాదశ స్థానంలో ఉన్నటువంటి చంద్రుడు, అర్ధాష్టమ రవి యొక్క ప్రభావం ఈరోజు ప్రస్ఫుటంగా కనబడుతుంది. ముఖ్యంగా అర్ధాష్టమ స్థానంలో పంచమాధిపతి రవిగారు అర్ధాష్టమయందు ఉన్నారు. అర్ధాష్టమ రవిదోషం అనేది చాలా కీలకవంతమైంది. ఇప్పుడు మేషరాశి వారు చాలా చాలా జాగ్రత్త పాటిస్తూ మీ ఇంటి పురోహితుల వారిని ఒక్కసారి మీ జన్మ జాతకాన్ని ఈరోజు చూపెట్టుకోండి. చూపెట్టుకుని దశాంతర దశల్లో ఉన్నటువంటి మార్పులకి సంబంధించిన గ్రహశాంతి ఖచ్చితంగా మీ యొక్క మేషరాశి వారు చేసుకోండి. ఎందుకు అంటే ఈ యొక్క మేషరాశి వారికి ఈ యొక్క దక్షిణాయన పుణ్యకాలంలో ఉన్నటువంటి ప్రతి క్షణం కూడా చాలా చాలా విలువైనది. ఎంత విలువైనది అంటే పనులన్నీ సజావుగా సాగడానికి ఏలినాటి శని అడ్డుపడుతూ ఉంటుంది. అలాగే ప్రస్తుతం ఇంకొక నెల్లాళ్ళు ఈ రోజు నుండి మొదలుపెట్టుకుని నెల్లాళ్ళు అర్ధాష్టమ రవి యొక్క తీవ్రత మిమ్మల్ని చాలా బాధిస్తుంది. ఆ రవి యొక్క తీవ్రత అనేది ఎలా ఉంటుందంటే ప్రతి పనికి అడ్డుగోడ కింద ఉంటుంది. అందువల్ల ఒక్కసారి మీ జన్మజాతకాన్ని చూపెట్టుకోవడం, ఈరోజు మీరు చేయవలసినటువంటి మొట్టమొదటి సంకల్పం ఏంటంటే శివాలయానికి వెళ్ళండి, నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేసుకోండి, శివారాధన చేయడం ఈరోజు మేషరాశి వారికి చెప్పుకోదగ్గ సూచన. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృషభ రాశి. కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో ఉన్న వృషభ రాశి వారికి రాశిచక్రంలో శుక్రుడు, ద్వితీయమందు ఉన్న గురుడు, తృతీయ స్థానంలో ఉన్నటువంటి రవి బుధులు. ఇక్కడ వృషభ రాశి వారి గురించి అనంతమైనటువంటి కోరికలు తీరి ఒకానొకప్పుడు అంటే ఇంచుమించు రెండు వేల రెండు రెండు వేల మూడు ఈ సందర్భంలో మీకు ఉన్నటువంటి పరపతి, ఈ సమయంలో మీరు ఉన్నటువంటి ఆ యొక్క రాజలాంఛన వైభవం సుమారు ఇరవై రెండు సంవత్సరాల తర్వాత ఇక్కడి నుండి వృషభ రాశి వారు అనుభవించబోతున్నారు. ఇందులో ఎటువంటి సందేహం లేదు. వృషభ రాశి వారికి ఇక నుండి రవి బలం పెరిగింది. రవి బలం మీ మాటకి ఎదురులేని విధంగా ఉంటుంది. మీరు ఏది అనుకుంటే అది జరిగే విధంగా చేస్తుంది. విక్రమస్థానం యొక్క రవి బలం చాలా అద్భుతమైంది. అందువల్ల ఇంకా రానున్న కాలమంతా వృషభ రాశి వారికి అందవేసిన చెయ్యిగా ఉంటుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. కార్యసిద్ధి యోగం అద్భుతంగా ఉంది.
మరి ఈ గురువారం నాడు ఈ యొక్క వృషభ రాశి వారు కూడా శివారాధన అధికంగా చేస్తే చాలా మంచి శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మిథున రాశి. మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాల్లో ఉన్న మిథున రాశి వారికి జన్మ రవిదోషం తొలగిపోయింది. ఇంకా మీ యొక్క రాశిచక్రంలో గురుడు ఉన్నారు. ఇక్కడ గురువు యొక్క అనుగ్రహం సంపాదించాలి. మీకు దగ్గరలో ఉన్నటువంటి గురుదేవతాలయాలకి వెళ్ళండి. ఒక కేజీంపావు శనగలు, పసుపు రంగు వస్త్రము చక్కగా తీసుకుని వెళ్ళి ఆ పసుపు రంగు వస్త్రంలో ఈ కేజీంపావు శనగలు మూటగట్టి చక్కగా గురుస్తోత్ర పారాయణం చేయండి. అక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణ పండితులకి ఆ శనగలు, మూటగట్టినటువంటి శనగలు, పసుపు రంగు వస్త్రం, గురుదక్షిణ కలిపి ఇచ్చేసేయండి. ఎందుకంటే ఇక్కడ మిథున రాశి వారికి కార్యక్రమాలు ఇక్కడి నుండి మొదలవుతాయి. ఈ యొక్క సప్తమ గడియల నుండి కార్యక్రమాలు మొదలవుతాయి. చాలా విరివిగా మొదలవుతాయి. చాలా స్పీడ్గా ఉంటుంది. ఇక నుండి ప్రతి పనిలోనే కూడా ఉత్సాహం ఉరకలేస్తూ ఉంటుంది మిథున రాశి వారికి. చంద్రబలం కూడా పెరుగుతూ వస్తుంది. అందువల్ల ప్రతి విషయంలో కూడా మిథున రాశి వారు ఆచితూచి అడుగు వేయగలిగితే మాత్రం ఖచ్చితంగా మీకు చాలా మంచి యోగాలు ఈ యొక్క మిథున రాశి వారికి సంపాదించబడుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కర్కాటక రాశి. పునర్వసు నక్షత్రం నాలుగో పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఉన్న కర్కాటక రాశి వారికి సామర్థ్యము, సమర్థత ఈ రెండు విషయాల మీద ఈ యొక్క కర్కాటక రాశి వారు మీరు చాలా అప్రమత్తంగా ఉండవలసినటువంటి సమయం ఆసన్నమైంది. మీ యొక్క సామర్థ్యము, మీ యొక్క సమర్థత అంటే మీ యొక్క కెపాసిటీ ఏమిటి, మీ యొక్క క్యాలిబర్ ఏమిటి, ఇది మీరు సమర్థించుకుంటూ ముందుకు వెళ్ళాలి తప్ప మీరు చాలా అప్రమత్తంగా ఉండకపోతే ప్రతి పని నాకు తెలుసు అనేటువంటి విధంగా కాకుండా ప్రతి విషయంలోనూ ఇంకా నేర్చుకోవాలి, ఇంకా ఏదో ఉంది అనే శోధన క్రమంలోనే ఉండండి తప్ప ఎవరికైనా సలహా ఇచ్చేటప్పుడు ఇతరుల విషయంలో జోక్యం చేసుకుని మీ యొక్క సమర్థతని, సామర్థ్యాన్ని తగ్గించుకునే విధంగా, చులకనయ్యే విధంగా మాత్రం దయచేసి కర్కాటక రాశి వారు ఉండవద్దు. ఎందుకంటే గ్రహాలన్నీ కూడా ఈ యొక్క కర్కాటక రాశి వారిని పరీక్ష పెడుతున్నాయి. ఏకాదశంలో శుక్రుడు స్వస్థానంలో ఉండి వీరికి ఒక యోగాన్ని ఇస్తున్నారు, లాభాన్ని. ద్వాదశ గురుడు, జన్మ రవి, ఈ యొక్క గ్రహాలు ఏం చేస్తున్నాయంటే మీ సమర్థతకి సామర్థ్యానికి పరీక్ష పెడుతున్నాయి.
అనవసరమైనటువంటి విషయాల్లో జోక్యం చేసుకోవాలి అనేటువంటి ఆలోచన పూర్తిగా తొలగించుకోవాలి. మీకు సంబంధం లేని విషయాలు మీరు మాట్లాడవద్దు. ఎందుకంటే భాగ్యస్థానంలో ఉన్నటువంటి శని ఉత్తరాభాద్ర నక్షత్రంలో వక్రించి మీ యొక్క అష్టమ స్థానాన్ని వైపు చూసేటువంటి రోజులు చాలా జాగ్రత్తగా ఉండాలి. అష్టమ రాహువు కూడా ఉన్నారు అక్కడ. అందువల్ల జాగ్రత్తగా మీరు ప్రతి పనిలోని ఆచితూచి అడుగు వేయండి. గురుదేవత ఆలయానికి వెళ్ళండి, గురుస్తోత్ర పారాయణ చేయండి. శనగలు పసుపు రంగు వస్త్రంలో కేజీంపావు శనగల్ని మూటకట్టి గురుదక్షిణగా బ్రాహ్మణ పండితుడికి దక్షిణతో సహా దానం ఇవ్వండి. దానివల్ల మీకు అనవసరమైన విషయాల జోలికి వెళ్లకుండా గురువుగారు కాపాడతారు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి సింహరాశి. మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పదాలు, పూర్వ ఫల్గుని ఒకటి రెండు మూడు నాలుగు పదాలు, ఉత్తర ఫల్గుని ఒకటో పాదంలో ఉన్నటువంటి ఈ యొక్క సింహరాశి వారికి ద్వాదశంలో రవి బుధులు. ఇది సింహరాశి వారికి చాలా ప్రత్యేకించి చెప్పవలసినటువంటి విషయం. మీ రాశి చక్రంలో కుజుడు కేతువు ఉన్నారు, అది ఇబ్బందికరమైనటువంటి అంశం. ద్వాదశ స్థానంలోకి వచ్చేటప్పటికి రవి బుధులు. మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. ఒక ఒక మాటలో పది ప్రశ్నలకి సమాధానం జరిగేలా మాట్లాడాలి. కుటుంబంలో అనిశ్చిత వాతావరణం వచ్చినప్పుడు మీ యొక్క నైపుణ్యం, అనుభవం వారికి తోడయ్యి వారిని ఆశీర్వదించే విధంగా ఉండాలి తప్ప మీ మాట తీరు వల్ల ఆ యొక్క కుటుంబంలో విచ్ అవిచ్ఛిన్న వాతావరణం వచ్చే విధంగా ఉండకూడదు. ఎందుకంటే సప్తమస్థ రాహు, అలాగే అష్టమ స్థానంలో ఉన్నటువంటి వక్రించిన శని, అష్టమ స్థాన చంద్రుడు, ఇలాగా గ్రహాలన్నీ కూడా వ్యతిరేక ఫలితాలని ఇచ్చే విధంగా ఉన్నాయి సింహరాశి వారికి. ఖర్చులు ఇక నుండి పెరుగుతాయి. ఖర్చులు ఏ విధంగా పెరుగుతాయి, మాకు ఏ సంపాదన లేదు కదా అని చాలామంది సింహరాశి వారికి మనసులో ఉండొచ్చు. ఖర్చులు పెరగడం అంటే ఒక రుణం తీర్చేటప్పుడు ఆ రుణం మీరు అనుకున్నది రూపాయి అనుకుంటే అక్కడ రూపాయి పావులు అవ్వచ్చు, రూపాయి నరవచ్చు, ఆ ఆ విధంగా ఖర్చు పెరుగుతుంది. అందువల్ల రుణాలు తీర్చే విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ప్రయాణాలు చేసే విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ప్రతి మాటలోని మీ యొక్క నైపుణ్యత పెంచే విధంగా ఉండాలి. ద్వాదశ రవి మిమ్మల్ని ఖర్చుల్లోకి దింపుతుంది. ఇంట్లో ఒక శుభ కార్యక్రమం చేస్తారు సింహరాశి వారు. దీని ప్రభావం వల్ల కూడా ఖర్చులు అధికంగా పెరుగుతాయి.
గురుదేవతా స్తోత్ర పారాయణ అధికంగా చదవాలి ఈ యొక్క సింహరాశి వారు. ఎంత గురుస్తోత్ర పారాయణ చేస్తే మీకు అంత అద్భుతమైన శుభ ఫలితాలు. ఏకాదశంలో ఉన్న గురుడు మిమ్మల్ని రాజయోగంలోకి దింపుతారు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కన్యా రాశి. ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో ఉన్న కన్యారాశి జాతకులందరికీ కూడా చాలా చాలా విశేషించినటువంటి అద్భుత గ్రహమాలిక యోగంలోకి వెళ్ళబోతున్నారు ఈ యొక్క కన్యారాశి వారు. ఏకాదశ స్థానంలో ఉన్నటువంటి రవి ఈ దక్షిణాయన మహాపుణ్యకాలం ప్రారంభంలోనే ఒక నెలలాళ్ళు రాజయోగ మార్గాన్ని ఇస్తున్నారు. ఇందులో ఎటువంటి సందేహం లేదు. ద్వాదశాధిపతి ఏకాదశంలో ఉంటే అనవసరమైన ఖర్చులు తగ్గడమే కాకుండా అనవసరమైనటువంటి పరిస్థితుల నుండి బయటపడేసి అద్భుతమైన శుభకాలాన్ని ఇవ్వబోతున్నారు కన్యారాశి వారికి. అందువల్ల ఈ యొక్క కన్యారాశి వారికి చాలా మంచి రోజులు మొదలయ్యే చా జాగ్రత్తగా ఉంటూ పరిస్థితిని అర్థం చేసుకుంటూ ముందుకు వెళ్ళండి. గురుదేవతా స్తోత్ర పారాయణ చేయండి. విదేశీయాన విద్యకి ప్రయత్నం చేస్తున్న విద్యార్థిని విద్యార్థులకి అద్భుతమైన విదేశీయాన యోగం చాలా సులభంగా లభిస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి తులారాశి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాల్లో ఉన్న ఈ యొక్క తులారాశి వారికి సాధారణం కన్నా ఇక్కడ దశమ కేంద్రంలో ఉన్నటువంటి రవి యొక్క ప్రభావ స్థానం మిమ్మల్ని మీ యొక్క వృత్తిలో మంచి అద్భుతాన్ని సృష్టించబోతోంది. అద్భుతమైనటువంటి గ్రహమాలికలోకి ఈ యొక్క తులారాశి వారు వెళ్ళబోతున్నారు. కాకపోతే ఈ దశమ కేంద్రంలో ఉన్నటువంటి రవి యొక్క ప్రభావ తీవ్రత వల్ల చిన్న చిన్న ఆందోళన కలిగించేటువంటి అంశాలు కూడా కొన్ని సందర్భాల్లో జరుగుతాయి. అందువల్ల తులారాశి వారికి కొద్దిగా ప్రభావ తీవ్రతని రాహువు యొక్క ప్రభావం అలాగే శని యొక్క వక్రమార్గ ప్రభావం వల్ల ఆందోళన ఎక్కువగా ఉంటుంది. ఆ ఆందోళన ఎందుకు వస్తుందయ్యా అంటే గ్రహాల యొక్క పరిస్థితి, స్థాన విలువలు, నక్షత్ర ఆధారితంగా ఉన్న పరిస్థితిని బట్టి తులారాశి వారికి ఈ ఆందోళన అధికంగా ఉంటుంది. తులారాశి వారు ఈరోజు చక్కనైనటువంటి దత్తాత్రేయ స్వామి వారి యొక్క ఆరాధన చేస్తే శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృశ్చిక రాశి.
విశాఖ నక్షత్రం నాలుగో పాదం, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఉన్న వృశ్చిక రాశి వారికి భాగ్యస్థానంలో రవిబుధులు ఉన్నారు. తండ్రి గారి యొక్క అనారోగ్య తీవ్రత అధికంగా ఉంటుంది. తండ్రి గారి గురించి ఆలోచన ఎక్కువగా ఉంటుంది. ఆ యొక్క విశేషించి దశమ కేంద్రాధిపతి భాగ్యస్థానంలో ఉన్నప్పుడు, అలాగే భాగ్యాధిపతి పంచమ స్థానంలో ఉన్నప్పుడు ఇటు తండ్రి గారి యొక్క అనారోగ్య తీవ్రత గురించి, ఇటు మీ పిల్లల ఆరోగ్యం గురించి ఎక్కువగా ఆలోచించేటువంటి పరిస్థితి ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఈరోజు ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా మాతృవర్గరీత్యా వృశ్చిక రాశి వారు అందరూ కూడా గమనించవలసింది, మాతృవర్గరీత్యా విద్వేషాలు రావడానికి అవకాశం అధికంగా ఉంది. అర్ధాష్టమ రాహు యొక్క ప్రభావ తీవ్రత అధికంగా ఉంది. అందువల్ల ఈ యొక్క గురువారం మీరు శనగల్ని పసుపు రంగు వస్త్రంలో మూటగట్టి చక్కగా మీకు దగ్గరలో ఉన్నటువంటి గురుదేవత ఆలయంలోకి వెళ్ళి చక్కగా ఆ యొక్క బ్రాహ్మణ పండితులకు దక్షిణతో సహా దానం ఇవ్వడం, అలాగే నవగ్రహాల్లో బృహస్పతి స్తోత్రాన్ని అధికంగా చదవడం ఇత్యాదివన్నీ ఈరోజు చేసుకుంటే శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి ధనస్సు రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటో పాదంలో ఉన్న ఈ యొక్క ధనుర్రాశి జాతకులందరికీ దక్షిణాయనం మొదలైంది. ఇక్కడ అష్టమ రవి ఏం చేస్తారు? ఇది చాలా క్వశ్చన్ మార్క్ ధనుస్సు రాశి వారికి. అష్టమ స్థానంలో రవి యొక్క ప్రభావ తీవ్రత వల్ల పనులన్నీ కూడా పెరిగిపోతూ ఉంటాయి. సమయానుకూలంగా ఆ పని ఒత్తిడి కూడా పెరుగుతూ ఉంటుంది. అంటే ఇక్కడ అష్టమ రవిదోషం దేన్ని సంకేతం అయ్యా అంటే, మీకు ఇంతవరకు ఖాళీగా ఉంటూ ఏ పని లేకుండా ఉన్నటువంటి ధనుర్రాశి వారికి పనులు వస్తుంటాయి. ఆ పనులు ఒక ప్రణాళికాబద్ధంగా చేసుకెళ్దామని రాసుకుంటారు. కానీ ముందుది వెనక, వెనకది ముందు అవుతూ ఉంటుంది. దీనివల్ల ఒత్తిడి పెరుగుతుంది. వృత్తికారకుడైనటువంటి రవి ఈ యొక్క భాగ్యాధిపతి అష్టమంలో ఉన్నప్పుడు వృత్తి చేసేటప్పుడు ఏది ముందు చెయ్యాలి, ఏది తర్వాత చెయ్యాలి అనేది ఇక నుండి ప్రతీదీ ప్రణాళిక వేసుకోండి. ముఖ్యంగా శుక్రుడి యొక్క యోగం ధనుర్రాశి వారికి విశేషించి ఈ రోజు నుండి విపరీత రాజయోగంలోకి తీసుకువెళ్ళబోతోంది. అందులోని అర్ధాష్టమ స్థానంలో చంద్రుడు వక్రించిన శని ప్రభావం ఈరోజు మీకు అనేక రకాలుగా కూడా ధనపరమైనటువంటి సౌఖ్యాన్ని ఇవ్వబోతోంది. ఖచ్చితంగా మీకు శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మకర రాశి.
ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాల్లో ఉన్న మకర రాశి జాతకులందరికీ కూడా సాధారణం కన్నా అధికమైనటువంటి ప్రతి పరిస్థితి కూడా పరీక్షాకాలంలోకి వెళ్తోంది. పరీక్షాకాలంలోకి ఎందుకు వెళ్తోంది ఏమిటి అంటే మీ వృత్తిలోని మీ పై అధికారులు మిమ్మల్ని శాసించే స్థాయి పెరిగిపోతుంది. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య అన్యోన్యత తగ్గుముఖం పడుతుంది. ప్రతి పనిలోనే కూడా ఆలోచన ధోరణి మార్పు వస్తుంది. చెప్పాలంటే దక్షిణాయన మహాపుణ్యకాలంలో మకర రాశి వారికి పరీక్షలు ఎక్కువ ఉంటాయి. ఆ పరీక్షల్ని మీరు దాటుకుంటూ వస్తే విజయాలు ఎక్కువ ఉంటాయి. అందువల్ల చక్కనైనటువంటి ఈ యొక్క గురుస్తోత్ర పారాయణతో పాటు శనగల్ని పసుపు రంగు వస్త్రంలో మూటగట్టి చక్కగా గురుదక్షిణగా బ్రాహ్మణ పండితుడికి దక్షిణతో సహా దానమివ్వండి. గురుస్తోత్ర పారాయణ మీకు అన్ని విధాలా మేలు చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కుంభరాశి. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాల్లో ఉన్న కుంభరాశి ఈ యొక్క జాతకులందరికీ కూడా ఆరో ఇంట్లో రవి వెళ్ళి ఈ దక్షిణాయన మహాపుణ్యకాలంలో ప్రారంభంలోనే ఒక శుభాన్ని ఇవ్వబోతున్నారు. మీ చేతుల మీదుగా ఒక శుభ కార్యక్రమం జరిగేలాగా, మీ యొక్క వృత్తిలో మంచి నైపుణ్యత పెరిగేలాగా, మరి ఇన్నాళ్ళు ఈ యొక్క రవి తీవ్రత అంటే రవి యొక్క ప్రభావం కుంభరాశి వారికి కలిసి రాలేదనే చెప్పాలి. చాలా రోజులైంది, ఇంచుమించు మూడు నెలల క్రితం రవి బలం ఉంది, మూడు నెలల నుండి రవి బలం లేదు. మళ్ళీ ఆరో ఇంట్లో రవి వెళ్ళి సప్తమాధిపతి షష్ఠ స్థానంలో ఉండి కుంభరాశి వారికి మేలు చేకూరుస్తున్నారు. కొద్దిగా మీ యొక్క ఆలోచన అన్ని రకాలుగా మార్పు చెందే విధంగా మీకు మంచి జరిగే విధంగా ఉంటుంది. కానీ ఇక్కడ రాహు యొక్క ప్రభావ తీవ్రత ఉంది, శని యొక్క ప్రభావ తీవ్రత ఉంది. ఆచితూచి అడుగు వేయండి. ముఖ్యంగా ఈరోజు గురుస్తోత్ర పారాయణం అధికంగా చేయడం వల్ల ఖచ్చితంగా మీకు శుభం చేకూరుతుంది. శత్రువుల యొక్క దృష్టి కుంభరాశి వారికి తగ్గుముఖం పడుతోంది. ఇది మాత్రం చాలా ప్లస్ పాయింట్ ఈ దక్షిణాయనంలో. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మీన రాశి. పూర్వభాద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఉన్న ఈ యొక్క మీనరాశి వారికి జన్మ చంద్రయోగం చాలా విశేషించినటువంటి మంచి ఫలితాన్ని ఇస్తోంది. ముఖ్యంగా మీనరాశి వారికి ఈ రాహువు యొక్క ప్రభావం ఒకటి చాలా అల్లరి పెడుతుంది. ఏంటంటే ఇక్కడ రాహువు ద్వాదశంలో ఉన్నారు.
ఎవరో అప్పు చేయడానికి వెళ్తారు, మిమ్మల్ని మధ్యలో ఉండి సంతకం పెట్టమంటారు. మనవాడే కదా అని హామీ సంతకం పెడితే ఆ అప్పు అవతలవాడు ఇవ్వకపోగా మీరు పెట్టిన హామీ సంతకానికి ఆ అప్పు మీకు ఇవ్వవలసి వస్తుంది. ఇది మీనరాశి వారు మాత్రం దయచేసి అర్థం చేసుకుని హామీ సంతకాలు, అనవసర విషయాలు జోక్యము కలిగించుకోవద్దు. అలాగే రవి యొక్క ప్రభావం అర్ధాష్టమ రవి నుండి పంచమ రవికి వెళ్ళింది. అంటే వృత్తిలోని పని ఒత్తిడి అధికంగా పెరుగుతుంది, పిల్లల బాధ్యత పెరుగుతుంది, అలాగే నైపుణ్యత ధోరణి పెరుగుతుంది. మీలో ఉన్న స్కిల్స్ అన్నీ కూడా బయటికి తీయడానికి ఇది మంచి టైం. దక్షిణాయన పుణ్యకాలంలో మీనరాశి వారికి ఆలోచన పటిమ మీదే ప్రధానమైన అంశం. ఎందుకంటే శని రాశిచక్రంలో ఉన్నారు కాబట్టి గురుదేవతాలయానికి వెళ్ళి శనగల్ని పసుపు రంగు వస్త్రంలో మూటగట్టి గురుస్తోత్ర పారాయణ ఈరోజు అధికంగా చేయండి. మనస్సు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఈ విధంగా ద్వాదశ రాశులకి నేటి గోచార శుభ ఫలితాలు, పరిహారాలు చెప్పాం. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి ధర్మ సందేహాలు. ఈ ధర్మ సందేహాల్లో ఈరోజు ప్రతి ఒక్కరికి అర్థవంతమైన ఒక ధర్మ సందేహాన్ని వివరిస్తాను. మనకున్నటువంటి తొమ్మిది గ్రహాల్లో రవిగ్రహం చాలా చాలా శక్తివంతమైంది. గ్రహాలకి రాజు ఆయన. ఈ రవిగ్రహం శరీరం యొక్క చర్మం మీద, మనిషి యొక్క నైపుణ్యత, స్కిల్ డెవలప్మెంట్ మీద ఎక్కువగా ఉపయోగపడతారు. మనం చేసే వృత్తి మీద కూడా వృత్తికారకుడు ఆ యొక్క రవి యొక్క అనుగ్రహమే. అలాగే పితృదేవతల యొక్క అనుగ్రహానికి రవి యొక్క కారకత్వం చాలా విశేషమైంది. మరి దక్షిణాయన పుణ్యకాలంలో ఈ యొక్క ఆదివార నియమాన్ని అధికంగా ప్రతి ఒక్కరూ కూడా పాటించగలిగి ఆదివారం నాడు సూర్యారాధన కనుక చేసుకోగలిగితే మాత్రం చాలా విశేషించి, ఎందుకంటే రవి యొక్క తీవ్రమైనటువంటి శక్తి ఇప్పుడు కర్కాటకంలో ఉంది, సింహరాశిలోకి వస్తుంది, కన్యారాశిలోకి వస్తుంది, తులారాశిలోకి వస్తుంది, వృశ్చిక రాశిలోకి వస్తుంది, ధనుస్సు రాశిలోకి వస్తుంది. ఈ ధనుస్సు సంక్రమణం వచ్చేటప్పటికి డిసెంబర్ వచ్చేస్తుంది. తర్వాత మకర సంక్రమణం మళ్ళీ జనవరి పద్నాలుగు సంక్రాంతి వరకు రాదు. ఇది రవి యొక్క స్థానాలు ఎలా ఉంటాయంటే ప్రతిదీ పర్వదినం వచ్చినప్పటికీ కూడా రవి యొక్క కిరణ శక్తి తగ్గుముఖం ఉండి రాత్రిపూట ఎక్కువగా ఉండేటువంటి రోజులు. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా సూర్యారాధన అధికంగా చేస్తూ ఉండడం వల్ల మానసిక శారీరక రుగ్మతల నుండి బయటపడతారు. అలాగే మీ యొక్క జన్మ జాతకాన్ని మీ యొక్క గురువుగారు, ఇంటి పురోహితుల వారికి ఒక్కసారి చూపెట్టుకోండి. ఏదైనా పరిహారాలు, గ్రహశాంతులు ఉంటే ఇలాంటి సమయంలో ఈ ఆషాఢమాస అమావాస్యలోపు చేయించుకోండి. దానివల్ల వచ్చే శ్రావణ మాసం అంతా లక్ష్మీదేవి అనుగ్రహంతో ఇల్లంతా కూడా నిత్య కళ్యాణం పచ్చతోరణంగా ఉండి గ్రహశాంతి జరిగి ఆపదల నుండి బయటపడతారు. ఈ విధంగా నేటి ధర్మ సందేహాన్ని నివృత్తి చేసుకున్నాం. తదుపరి రేపు శుక్రవారం అమ్మవారి యొక్క అనుగ్రహంతో ప్రాతకాలంలో బ్రహ్మవాక్కు కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.